మీరు ఇప్పుడు మిస్ వరల్డ్ పోటీలు కూడా పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు పోటీలు అదేనా తెలుగులో నాకు వస్తులే వాళ్ళది అధ్యక్ష గతంలో ఫార్ములా ఈ కార్ రేస్ కూడా పెట్టాం అధ్యక్ష ఫార్ములా ఈ కేరాజ్ రాసి సరే ప్రపంచం దృష్టి అంతా కూడా మనం ఆకర్షించగలిగినాం చక్కగా నా కూడా మిత్రులు యూరోప్లో ఉన్నారు యూఎస్లో ఉన్నారు ఇతర దేశాల్లో అందరూ కూడా ఆశ్చర్యపోయినారు అరే కార్ రేస్ కూడా పెడతారు హైదరాబాద్ నెవర్లో అంత నెక్స్ట్ లెవెల్ పోయిందని చెప్పేసి సంతోషపడ్డాము అధ్యక్ష అధ్యక్ష ముఖ్యమంత్రి గారు కూడా ఒక మాట చెప్పినారు నాకు మంచిగా అనిపించింది ఎట్లకెళ్ళి ఒలింపిక్స్ ఒలింపిక్స్ మన హైదరాబాద్ లో పెట్టాలే టూ థౌజండ్ థర్టీ థర్టీ టూ అనుకుంటా హైదరాబాద్లో ఇండియాలో పెట్టాలని లక్షల కోట్ల రూపాయలతో పెట్టాలని సంతోషం హైదరాబాద్ అధ్యక్ష ఫార్మా ఈ కేర్ రేస్లో యాభై కోట్ల రూపాయలు ప్రభుత్వం నుంచి కంపెనీకి పోయినాయి క్లారిటీ కంపెనీని ఒప్పుకుంటుండూ దాన్ని మళ్ళీ ఎక్స్టెన్షన్ అడిగితే సరే ప్రభుత్వం ఇష్టం లేదో మరి ఏమైందో మరి ఎందుకు క్యాన్సిల్ చేసుకుందో తెలియదు యాభై కోట్ల చుట్టే తిరిగిరు యాభై కోట్లు ఎట్లా పోయినాయి ప్రభుత్వం నుంచి పోయినాయి అంత క్లారిటీ ఉంది అంత కూడా అంటే యాభై కోట్ల గురించే కంపెనీ పోయింది ఒప్పుకున్నాడు మళ్ళీ ఫార్మా ఈ కార్యదర్శి హైదరాబాద్ పెడదామని చెప్పేసి ముందుకు వచ్చినాడు కానీ మనం దాన్ని ముందుకు పోలేదు కానీ ఒలింపిక్స్ పెడతా అంటున్నాం లక్షల కోట్ల రూపాయలతో ఏమని సందేహం వస్తుంది అధ్యక్ష నాకు ఒక సామెత గుర్తుంది అధ్యక్ష గూట్లో రాయిదినోడు ఎటు రాయిస్తాడని అని ఊర్లో రాయిదాడు ఏట రాస్తాడు అంట అంటే నీకు నీకు ఫార్మర్ ఏరియర్స్ పెట్టా నీకు చాదగా ఒలింపిక్స్లో పెడతాడు అధ్యక్ష యాభై కోట్ల చుట్టూ తిరిగినాయన లక్షల కోట్లు పెట్టి చేయగలుగుతాడా సందేహం అధ్యక్ష ఒక అనుమానం అధ్యక్ష స్కిల్ స్కిల్ యూనివర్సిటీ గురించి మంత్రి గారు చాలా ఇంట్రెస్ట్ గా ఏ